ఏమండోయ్, మన వంటల కోసం మట్టి పొయ్యి చేస్తున్నాను కదా, ఏం మట్టి పొయ్యో ఏంటో కానండి, ఇది తయారు చేయడానికి కనీసం మూడు నాలుగు రోజులు అడుగుతున్నారండి. ఏంట్రా బాబు వీళ్ళు మరీ ఇన్ని రోజులు చెప్తున్నారు? సింపుల్ గా కొన్ని ఇటుకలు కొంత మట్టి ఉంటే అయిపోద్ది కదా అనుకున్నానండి. దీన్ని చేయడానికి కొన్ని ఇటుకలు కావాలంట, అదేదో మట్టి కావాలంట, ఇసుక కావాలంట, పేడ కావాలంట, అవన్నీ తెచ్చిపెట్టినా ఒక రోజులో అవదంట. సర్లే, ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా అన్నట్టు మీకు వంటలు కట్టెల పొయ్యి మీద చేస్తానని చెప్పాను కాబట్టి అవన్నీ అట్టుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసానండి. అసలు నిజంగా చెప్తే నమ్మరుగానండి, వీళ్ళ టాలెంట్ చూస్తుంటే మైండ్ లో ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి అనుకోండి. మన వీడియోల కోసం వాళ్ళకి ఏ పని చెప్పినా మాకు రాదు అన్న మాట లేదనుకోండి. ఎంతకీ ఈ పొయ్యి తయారు చేస్తానికి మూడు నాలుగు రోజులు పడద్దని ఎందుకన్నారంటే, ఫస్ట్ రోజున తెచ్చిన మట్టిని ఇసుకనే కలిపేసి ఆ ఇటుకలకి మెత్తేస్తారండి. మెత్తుతూ అంటే మళ్ళీ మీరు ఏదో అనుకుంటారేమో, ఇటుకలకి ఆ మట్టితో సిమెంట్ చేసినట్టుగా మంచిగా కవరింగ్ చేసేసుకోవాలండి. అలా చేసింది ఒక రోజంతా ఎండలో బాగా ఆరనిచ్చేయాలండి. రెండో రోజు సెకండ్ కోటింగ్ మళ్ళీ అదే విధంగా మెత్తేసుకోవాలండి. ఇంకా మూడో రోజు కూతంత పేడ తెచ్చుకుని మట్టిలా కనిపించే ఇసుకలో మిక్సింగ్ మిక్సింగ్ అండి. ఇంకా ఇదే మన లాస్ట్ కోటింగ్ అండి. ఈ మిశ్రమాన్ని ఎండకు బాగా ఆరిన మన పొయ్యికి అలిగేసుకోవాలండి. అసలు ఈ పొయ్యిని అలా చూస్తుంటే అప్పుడే ఫ్యాక్టరీలో నుంచి ఫ్రెష్ గా తయారై బయటకు వచ్చినట్టు ఉందండి. మన వీడియోలకి ఏమో గానీ వీళ్ళ కష్టానికి మెచ్చుకోవచ్చండి. అయినా పల్లెటూరులో ఆడవాళ్ళకే ఇంటి పని నేర్చుకోమని చెప్పాలా ఏంటి? చక్కటైన ఆడపిల్ల బొట్టెట్టుకుంటే ఎంత అందం పెరిగిపోద్దో, మన చిట్టి పొయ్యికి ముచ్చటైన ముగ్గులేసి అంత అందం పెంచేశారండి. మన వీడియోలు మీకు నచ్చితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.